డిఎస్సి నోటిఫికేషన్కి సంబంధించి అభ్యర్థులకి రెండు సూచనలు చేయదలుచుకున్నాను. మొదటిది, పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులతో నోటిఫికేషన్ వస్తుంది. అయితే ప్రభుత్వం ఎస్సీ వర్గీకరణ తర్వాతే ఈ నోటిఫికేషన్ ఇవ్వాలని భావిస్తుంది కాబట్టి అది రెండు మూడు నెలలు టైం పడుద్ది. అందుకని నాకున్న అభిప్రాయం ఏంటంటే మార్చి నెలలో నోటిఫికేషన్ వస్తుంది, మేలో ఖచ్చితంగా పరీక్ష జరుగుతుంది. దీనికి అనుగుణంగా అభ్యర్థులు తమ మైండ్ సెట్ తయారు చేసుకోవాలని కోరుతున్నాను. రెండో అంశం, ఇప్పుడు సమయం వచ్చింది కాబట్టి దీన్ని వినియోగించుకుని అభ్యర్థులు సిలబస్ను క్షుణ్ణంగా చదవండి, పాత ప్రశ్నాపత్రాలు రెండు మూడు చూడండి, ప్రామాణికమైన తెలుగు అకాడమీ బుక్స్ సంపాదించండి, వాటిలోంచి సొంత నోట్స్ ప్రిపేర్ చేసుకుని వచ్చిన సమయాన్ని వినియోగించుకున్న వినియోగించుకోవాలని అభ్యర్థులను కోరుతూ, టెన్షన్ పడొద్దు, ఆతృత పడొద్దు, చక్కగా వచ్చిన సమయాన్ని సద్వినియోగం చేసుకోవాలని మీ అందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నాను.